Hey guys, welcome back to Sai vlog videos. నా వాల్గోస్లో ఈరోజు అయితే చింతపండు రసాన్ని అయితే చేశానండి. చాలా సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారండి రసాన్ని. అలాగే నాకు నచ్చిన స్టైల్లో నేను చేసిన రసం అండి ఇది. నాకు ఇలా చేస్తే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసిన రసాన్ని. ఇలా మీరు కూడా ట్రై చేసి ఒకసారి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చింతపండు రసాన్ని చాలా విధాలుగా ట్రై చేసి ఉంటారు, కానీ ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేశారండి? ఒకవేళ ట్రై చేస్తే నాకు కింద కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటివి చాలా రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. సో నా ఛానల్ని మీరు ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకో. చూసారు కదా, చింతపండు రసం చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ వీడియోలో చూసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని మిక్సీ పట్టుకుని ముందుగా చింతపండు నానబెట్టుకుని అందులో వేసుకుని మరిగిన తర్వాత తాలింపు పెట్టేసుకుంటే వేడి వేడి రైస్లో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. Subscribe to Sai vlog videos.